ఈరోజు కండర క్షీణత వ్యాధి బాధితులకు BHEL ఓల్డ్ ఎంఐజీకి చెందిన చంద్రశేఖర్ మాధవి దంపతులు తమ కుమారుడు చిరంజీవి కార్తికేయ మొదటి పుట్టినరోజు సందర్భంగా పది మందికి ఒక నెలకు సరిపోయే పది కిలోల బియ్యం, కందిపప్పు, నూనె, చక్కెర, నిత్యావసర వస్తువులు ఒక్కొక్కరికి చొప్పున ఐదు వందల రూపాయలు నగదు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిఏ రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ గారు, సంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్ సునీత గారు, దళిత సైన్యం జాతీయ మహిళా అధ్యక్షురాలు పద్మాంజలి గారు, వాలంటీర్లు సాయిలు, బాపు, వెంకన్న, సాజిత్, రమేష్, మణికంఠ మొదలగు వారు పాల్గొన్నారు.
ఏదో గొప్పగా చేస్తున్నామని కాదు కానీ ఫస్ట్ మీకు thanks అండి. అంటే ఇలాంటిది ఒకటి అరేంజ్ చేసి అంతమంది రారు కదా, ఇప్పుడు చాలా మందికి ఇవ్వాలని ఉంటుంది.
అదే అదే. అవును.
ఇప్పుడు నాకనే కాదు, మా ఫ్రెండ్స్ అనే కాదు, పార్టీ ఇవన్నీ చాలా మంది అటువంటి ఇంట్రెస్ట్ తగ్గిస్తున్నారు ఫంక్షన్స్ అవి.
అవును అవును.
కానీ స్పెండ్ చేయాలి, ఎక్కడ స్పెండ్ చేయాలో తెలియదు.
అవును అవును.
ఏదో ఆన్లైన్లో ఎవరికో పేమెంట్ చేస్తే అది ఎలా వినియోగం అవుతాయి అనేది తెలియదు.
అవును.
సో ఇప్పుడు మీరు మీరు ముందుకు వచ్చారు కాబట్టి, మిమ్మల్ని చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు పది మంది కాదు, నెక్స్ట్ టైం ఇరవై ఫ్యామిలీలకి ఇవ్వాలనిపిస్తుంది. అంటే నేను చాలా మంది అనుకుంటున్నారు, సో మీలాంటి వాళ్ళు ఉంటే, మీలాంటి వాళ్ళు ముందుకు రావడం వల్ల ఇలాంటివి ఇంకా ఎక్కువ జరుగుతాయి అనిపిస్తుంది.
దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఓకే కనెక్ట్ అవును. అదే అదే.
నా వైపు నుంచి నాకు అదే అనిపించింది. ఇంకొక ఇరవై మందికి ఇచ్చినా కూడా మనం ఇచ్చే ప్రతి రూపాయి ఎలాగ వినియోగం అవుతుంది అనేది అందరికీ తెలుసు, సంతోషం ఉంటుంది.
ఇరవై కుటుంబాల సంతోషాన్ని చూద్దాం.
రేపు పొద్దున్న ఇప్పుడు నా పిల్లలు ఇప్పుడు నా ఫంక్షన్ పుట్టినరోజు ఫంక్షన్ చేయలేదు అని అడిగితే ఇక్కడ తీసిన ఈ ఫోటోలు చూపిస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
అదే అదే అదే. మంచి మెసేజ్ అది వాళ్ళకి.
మీ పుట్టినరోజుకి వీళ్ళందరికీ ఇలా ఇచ్చాము, అలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అని చెప్తే వాళ్ళు అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
అదే అదే. మంచి
వాళ్ళకి కూడా తెలుస్తది కదా!
ఆ సమయంలో వాళ్ళు కూడా మళ్ళీ అదే
వాళ్ళు కూడా
సంస్కారం అన్ని ఇంట్లోకి వెళ్ళి పంపుతారు వాళ్ళని.
మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
మంచి సంప్రదాయాలు.
తెలుస్తారు,
చిన్నప్పటి నుంచి పిల్లలకి కూడా ఆహ్,
సేవ అనేది నేర్పిస్తే కొంచెం
నే నేర్పించాను.
షేర్ చేయడం నేర్పించాలి. షేరింగ్ నేర్పించాలి.
అది మీకు కూడా thanks అండి, అంటే మీరు పరిచయం
అయ్యో! మీకు కూడా thanks
దారి
చేశారు.
అక్క. ఇంటికొచ్చి మరీ చెప్పారు అలా.
మార్గదర్శకులు, మార్గాన్ని చూపి
అంటే ఇప్పుడు ఇప్పుడు నాకు కూడా యాక్చువల్గా జాయిన్ అయ్యి నేను నాకు చెప్పాలి అనిపిస్తుంది అనమాట. సో చాలా మంది తెలియదు ఇలాంటివి, ఇలా ఉన్నారు, ఇలాంటి కష్టాలు ఉన్నాయని తెలియదు.
ఇప్పుడు ఈ సునీత ద్వారా మీకు ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు తెలిసే అదే అదే డెఫినెట్గా చెప్తాను.
మీ ద్వారా ఇంకా కొందరు వస్తారు అని మేము కూడా ఆశపడతాం. Thank you.
ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. అంటే మీకు కాదు,
Thank you thank you.
నా పేరు మడపతి రవికుమార్. నేను టీఎండిఏ స్టేట్ జనరల్ సెక్రటరీ వర్క్ చేస్తున్నాను. ఈరోజు బిహెచ్ఎల్లో చంద్రశేఖర్ వాళ్ళ బాబు మా కార్తికేయ మొదటి పుట్టినరోజు నాడు మరి ఈ ఫంక్షన్ లాగా చేయకుండా మరి తీవ్ర వైకల్య దివ్యాంగులకు ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు ఇవ్వాలని మంచి సంకల్పంతో వారు ఈరోజు పది మందికి ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు ఇచ్చడం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వారి మిత్రులు కూడా ముందుకొచ్చి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం చేసి వాళ్ళు ఈ యొక్క దివ్యాంగులకు సహాయపడ్డారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన మరి మన బర్త్డే అనే ఒక ఫంక్షన్ కాకుండా ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు పేదలకు సాయం చేసిన వాళ్ళం అవుతాం. అలాంటి సాయం చేసే వాళ్లకు ఎప్పుడు దివ్యాంగుల ఆశీస్సులు ఉంటాయి. అలాంటి కుటుంబాలను భగవంతుడు చల్లచూడాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.